అండ్ ఇది వచ్చేసి ఎన్ఎస్ టూ హండ్రెడ్, ఇది వచ్చేసి మనకి two thousand twenty three model. And అన్న తరపు నుంచి ఎవరైతే వస్తున్నారో సో వాళ్ళకు కూడా డిస్కౌంట్ అవుతూ ఉంటుంది. రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్ నుంచి ఎవరైతే వస్తున్నారో సో డెఫినెట్ గా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ బెల్ ఐకాన్ మీద కంపల్సరీ అయితే క్లిక్ చేయండి.
ఫైనాన్స్ అయిపోతుంది. ప్రతి బండి మీద కూడా మీకు ఏంటంటే ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, చూసుకొని వచ్చేసేయండి. మీ సిబిల్ స్కోర్ బాగుండాలి, తక్కువ డౌన్ పేమెంట్, తక్కువలో తక్కువ డౌన్ పేమెంట్ అయితే కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు స్పోర్ట్స్ బండ్లు ఉన్నాయి చూసుకోవచ్చు. తర్వాత మీకు N S two hundred, one sixty, one twenty five అన్ని బండ్లు ఉన్నాయి, పల్సర్లు ఉన్నాయి. తర్వాత మీకు G T six fifty. Guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, మీకోసం అయితే ఆదర్శ్ మోటార్స్ ఎర్రగడ్డలోని బైక్స్ అయితే మీకోసం తీసుకొని వచ్చాను. ప్రతి బండి పైన మీకు అయితే ఫైనాన్స్ అయిపోతుంది. ప్రతి బండి మీద కూడా మీకు ఏంటంటే ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, చూసుకొని వచ్చేసేయండి. మీ సిబిల్ స్కోర్ బాగుండాలి, తక్కువ డౌన్ పేమెంట్, తక్కువలో తక్కువ డౌన్ పేమెంట్ అయితే కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు స్పోర్ట్స్ బండ్లు ఉన్నాయి చూసుకోవచ్చు. తర్వాత మీకు N S two hundred, one sixty, one twenty five అన్ని బండ్లు ఉన్నాయి, పల్సర్లు ఉన్నాయి. తర్వాత మీకు జీటీ సిక్స్ ఫిఫ్టీ ఒకే ఒక బండి అయితే ఉంది హైదరాబాద్ షోరూమ్ లో జీటీ సిక్స్ ఫిఫ్టీ. అది వచ్చేసి మీకు ఎర్రగడ్డలోని ఆదర్శ్ మోటార్స్ లో మాత్రమే ఉంది. తర్వాత మీకు హార్లే డేవిడ్సన్ లైన్ మీకు ఒక కొత్త షోరూమ్ లో ఎన్ని బండ్లు అయితే ఉంటాయో అన్ని బండ్లు, అది కూడా మీరు ఒకటి కాదు రెండు కాదు, సో మీకు కలర్ వైజ్ గా ఉన్నాయి అండ్ మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి అనమాట. అండ్ మీకు బుల్లెట్లు కూడా చాలా బండ్లు అయితే ఉంటాయి. మీకు నచ్చిన ప్రైస్ లో అయితే బుల్లెట్స్ అయితే ఉంటాయి. తక్కువ బడ్జెట్ లో నుంచి మీకు ప్రీమియం అంటే మీకు కొత్త కొత్త మోడల్ లాంచ్ అయితే ఉంటాయి కదా, వన్ ఇయర్ బండ్లు, టూ ఇయర్స్ బండ్లు, అట్లా కూడా మీకు బండ్లు అయితే ఉన్నాయన్నమాట. వచ్చేసేయండి. మెటీరియల్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మీకు బ్రాండ్ న్యూ లాంటి కండిషన్ లో మీకు ఆరు నెలలు వన్ ఇయర్ ఓల్డ్ స్కూటీస్ కూడా ఉన్నాయి. అండ్ మీకు లో బడ్జెట్ లో కావాలంటే కూడా స్కూటీస్ ఉన్నాయి. సో వచ్చేసేయండి. సో మేము మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. వినోద్ ఉన్నాడు, వీడియోలో ప్రైజ్లు అన్ని కూడా చెప్పేస్తాడు మనకు. Vinod, welcome.
Hi bro,
So guys, మీరు ఇన్స్టాగ్రామ్ లో ఒకవేళ వీడియోలు చూసే వాళ్ళైతే ఇన్స్టాగ్రామ్ లో కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ లో ఉంటుంది. సో అక్కడ వెళ్తే మీకు మీకు అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్ గా వీడియోస్ అయితే వస్తా ఉన్నాయి అనమాట. వినోద్,
చెప్పండి
మీ చేతికి అప్పచేస్తున్నాను, చెప్పేసి ప్రైస్ ప్రైస్ డీటెయిల్స్ అన్ని చెప్పేసి.
అన్న, నా చేతికి పోయింది. చెప్పాలి అన్న.
Okay
Hi guys, welcome to Adarsh Motors. Present మనం చూసుకున్నట్టయితే త్రీ ఫిఫ్టీ సీసీస్ లో అయితే వెహికల్స్ ఉన్నాయన్నమాట. సో దీని నుంచి స్టార్ట్ చేస్తాను. ప్రజెంట్ మనం చూసుకుంటే ఇక్కడ మనకి రాయల్ ఎన్ఫీల్డ్ లో మిటియర్ ఉంది, two thousand twenty one model. ఇది జస్ట్ థర్టీ త్రీ థౌసండ్ మాత్రమే తిరిగింది, సింగిల్ హ్యాండ్ సింగిల్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ లాక్ ఎయిటీ థౌసండ్ అయితే కోట్ చేసాము. అండ్ ఇది కూడా same model two thousand twenty one model. ఇది వచ్చేసి మనకి twenty two thousand two hundred తిరిగింది, same one lakh eighty thousand ఉంది. సో ఇంకా నెగోషియేట్ అవుతుంది. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ లో మనకి ఇక్కడ జీటీ కాంటినెంటల్ కూడా ఉందన్నమాట మనకి అవైలబుల్. సో చాలా మంది అడుగుతున్నారు కదా, సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా చూపిస్తున్నా. ఇక్కడ వచ్చేసి మనకి two thousand twenty three model ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫోర్టీన్ థౌసండ్ తిరిగింది, త్రీ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అయితే చెప్తున్నాము. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి త్రీ ల్యాక్ ట్వంటీ వరకు అయితే వస్తుంది అనమాట. సో అండ్ మీకు ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. సో అలానే చూసుకుంటే అయితే మనకి స్పోర్ట్ టైప్ లో మనకి ఇక్కడ టూ ట్వంటీ సీసీస్ లో అయితే మనకి Bajaj Pulsar two twenty F ఉందన్నమాట. Two thousand twenty four model, just eight thousand nine hundred kilometers మాత్రమే రన్ అయింది. అండ్ ఇది వచ్చేసి మనకి one lakh forty five thousand అయితే చెప్తున్నాము. సో స్ట్రైట్ గా నెగోషియేట్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ ఇక్కడ కూడా సేమ్ మనం చూసుకున్నట్టయితే టూ ట్వంటీ ఎఫ్ ఉంది బ్లాక్ కలర్ లో మనకి, black and silver two thousand twenty four model. ఇది కూడా జస్ట్ నైన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ లాక్ ఫార్టీ థౌసండ్ ఉంది. సో ఇంకా సెవెన్ ఫిఫ్టీ సీసీస్ లో చూసుకున్నట్టయితే మనకి ఇందాక చెప్పినట్టు అన్న స్టార్టింగ్ లో వీడియోలో ఇంట్రొడక్షన్ చెప్పినట్టు సెవెన్ ఫిఫ్టీ సీసీస్ అయితే మనకి స్టాక్ అయితే చాలా ఉందన్నమాట. మీకు చూసుకోవచ్చు హార్లీ డేవిడ్సన్ ఉంది మన దగ్గర start Street seven fifty C C two thousand eighteen model ఇది, సిక్స్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది, four lakh twenty nine thousand ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ ఉంది, Street seven fifty C C four lakh forty nine thousand ఉంది, స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి స్ట్రీట్ సెవెన్ ఫిఫ్టీలో టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఉంది, ట్వంటీ వన్ థౌసండ్ తిరిగింది, four lakh twenty nine thousand ఉంది. అండ్ ఎలా చూసుకుంటే ఇంకో స్ట్రీట్ సెవెన్ ఫిఫ్టీ ఉంది, two thousand eighteen model. And ఇది వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే అయితే మనకి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఉంది, స్ట్రీట్ సెవెన్ ఫిఫ్టీ సీసీ, ఇది వచ్చేసి ఫోర్ ట్వంటీ నైన్. అండ్ అలానే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ లాస్ట్ బట్ not least మనకి ఇక్కడ హార్లీ డేవిడ్సన్ లో స్ట్రీట్ రాడ్ ఉందన్నమాట, టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి four lakh sixty nine thousand అయితే చెప్తున్నాము. సో స్ట్రైట్ గా నెగోషియేట్ అవుతుంది. ఇంకా ఓల్డ్ వర్షన్ లో కావాలనుకుంటే మనకి ఇక్కడ మ్యాట్ బ్లాక్ లో టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ ఉంది, street seven fifty C C. And ఇది వచ్చేసి మనకి త్రీ ల్యాక్ థర్టీ థౌసండ్ అవుతుంది అనమాట. సో ఇది కూడా నెగోషియేట్ అవుతుంది. అండ్ త్రీ ఫిఫ్టీ సీసీ లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ సారీ అపాచీ కూడా ఉంది మనకి ఇక్కడ, అపాచీ అన్న సరే అపాచీ కట్. అండ్ త్రీ ఫిఫ్టీ సీసీస్ లో రాయల్ ఎన్ఫీల్డ్స్ ఉన్నాయి, గన్ మెటల్ గ్రే ఉంది, టూ థౌసండ్ ట్వంటీ మోడల్ ఇది, one lakh eighty one thousand five hundred ఉంది, స్లైట్ గా నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే అయితే ఇంకో ట్వంటీ వన్ మోడల్ ఉంది, Classic three fifty digital meter అనమాట. అండ్ ఇది వచ్చేసి one lakh eighty one thousand five hundred. And ఇక్కడ చూసుకుంటే మనకి మెరూన్ కలర్ లో ఉంది, two thousand eighteen model. And ఇది వచ్చేసి వన్ లాక్ సెవెంటీ ఫోర్ ఉంది. అండ్ త్రీ ఫిఫ్టీ సీసీలో రాయల్ ఎన్ఫీల్డ్ లో మనకి డిఫరెంట్ మోడిఫికేషన్ ఉంది, అంటే త్రీ ఫిఫ్టీ ఉంది, two thousand twenty two model అనమాట, బేసిక్ మోడల్ ఇది, టాప్ వేరియంట్ కాదు, నార్మల్ వేరియంట్. అండ్ ఇది వచ్చేసి మనకి one lakh eighty five thousand అయితే చెప్తున్నాము, జస్ట్ సిక్స్ థౌసండ్ రన్ అయింది. అండ్ ఇది వచ్చేసి మనకి క్లాసిక్ త్రీ ఫిఫ్టీలో మనకి బుల్లెట్ ఉంది అనమాట, three fifty C C Electra. And ఇది వచ్చేసి మనకి one lakh fifty five thousand ఉంది, ఇది కూడా నెగోషియేట్ అవుతుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి వన్ ఎయిటీ ఫైవ్ అండ్ దీనికి వచ్చేసి వన్ సెవెంటీ ఫోర్ ఉంది అనమాట. సో మీకు స్టార్ట్ చేసి అయితే చూపిస్తాను ఇది. సో చూసారు కదా, కండిషన్ అయితే ఎక్దమ్ ఫస్ట్ క్లాస్ ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ జావాలో కూడా ఉన్నాయి అనమాట. జావా ఫార్టీ టూ ఉంది, two thousand twenty one model, just three thousand six hundred మాత్రమే రన్ అయింది. అండ్ ఇది వచ్చేసి మనకి డాక్టర్ డ్రైవెన్ వెహికల్ అనమాట, single and single owner. Just ఇది వచ్చేసి మనకి one lakh fifty five thousand అవుతుంది. సో ఇంకా స్లైట్ గా నెగోషియేట్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ అలానే చూసుకుంటే అయితే మనకి ఇక్కడ యమాలో అయితే ఆర్ వన్ ఫైవ్స్ ఉన్నాయి అనమాట. మనం చూసుకుంటే అయితే ఇక్కడ మీరు ఫ్రంట్ సైడ్ చూసుకోవచ్చు ఇక్కడ.
ఫ్రెండ్స్ are one వచ్చేసి మనకి ఇక్కడ వర్షన్ ఫోర్ ఉందన్నమాట. Two thousand twenty three model, just three thousand తిరిగింది, వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ ఉంది, స్లైట్ నెగోషియేట్ ఉంటుంది. ఇంకోటి వర్షన్ త్రీ ఉంది, two thousand twenty three model. And ఇది వచ్చేసి మనకి వన్ సిక్స్టీ ఉంది. అండ్ ఇది వచ్చేసి Yamaha R one five version four two thousand twenty two model, ఇది వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఉంది. అండ్ ఇక్కడ యమహాలో మనకి ఎంటీ ఫిఫ్టీన్ మ్యాట్ బ్లాక్ లో ఉందన్నమాట. సో చాలా మంది అడుగుతున్నారు కదా, two thousand twenty four model ఇది, లేటెస్ట్ మోడల్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి one lakh seventy four thousand ఉంది, స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ యమహాలో చూసుకుంటే ఓల్డ్ వర్షన్ యమహా ఎఫ్జీ కూడా ఉంది మనకి S two thousand eighteen model ఇది, sixty eight thousand five hundred ఉంది, స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ మనం చూసుకుంటే బజాజ్ లో కూడా స్టాక్ ఎక్కువ ఉంది అనమాట. మనకి బజాజ్ లో వస్తే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మోడల్లో మనకి white colour Bajaj N S two hundred ఉంది, two thousand twenty four model ఇది, జస్ట్ టూ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది, స్క్రాచెస్ కండిషన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి one lakh forty eight thousand ఉంది, స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే ఎన్ఎస్ వన్ సిక్స్టీ ఉంది బ్లాక్ కలర్ లో మనకి two thousand twenty three model, one lakh twenty two thousand ఉంది. అండ్ ఇది వచ్చేసి ఎన్ఎస్ టూ హండ్రెడ్, ఇది వచ్చేసి మనకి two thousand twenty three model ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి one lakh forty four thousand లో పడుతుంది అండ్ స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ పల్సర్ లో మనకి బ్లాక్ అండ్ సిల్వర్ లో two thousand twenty one model ఉంది అండ్ థర్టీ థౌసండ్ తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి two thousand twenty model, single disc single A B S channel రెండు కూడా వన్ ఫిఫ్టీ సీసీస్. అండ్ ఇది వచ్చేసి two thousand twenty model and దీని కాస్ట్ వచ్చేసి మనకి eighty one thousand five hundred ఉంది. సో ఇది కూడా స్లైట్ గా నెగోషియేట్ వస్తుంది. అండ్ మైలేజ్ విషయానికి వస్తే మనకి మైలేజ్ లో అయితే స్టాక్ ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే హోండా సిబీ షైన్స్ ఉన్నాయి మన దగ్గర అయితే స్టాక్ అయితే ఎక్కువ ఉందన్నమాట. సో హోండా సిబీ వచ్చేసి latest model two thousand twenty three model ఉంది, silver matte silver colour the, just seven thousand మాత్రమే రన్ అయింది, నాన్ డిజిటల్ అనమాట. ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంది, స్లైట్ నెగోషియేట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి Honda S P one twenty five C C ఉంది, two thousand twenty three model. And ఇది వచ్చేసి ఎయిటీ నైన్ థౌసండ్ ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే Honda C B Shine one twenty five లో two thousand twenty four model ఉంది, ఇది వచ్చేసి మనకి ఎయిటీ ఎయిట్ థౌసండ్ ఉంది, ఇది కూడా నెగోషియేట్. అండ్ ఇక్కడ వచ్చేసి సిబీ షైన్ ఉంది, one twenty five C C two thousand eighteen model, B S four model, fifty eight thousand ఉంది, ఇది కూడా నెగోషియేట్. అండ్ స్ప్లెండర్ కూడా చాలా మంది అడుగుతున్నారు, red and black colour combination లో చాలా రేర్ అనమాట దొరికేది, మార్కెట్ లో చాలా రేర్, ఇప్పుడు దొరకట్లేదు Splendors. And two thousand twenty two model అనమాట, ట్వంటీ టూ థౌసండ్ తిరిగింది, sixty eight thousand five hundred అవుతుంది. సో స్లైట్ గా నెగోషియేట్ అవుతుంది. అండ్ బజాజ్ లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ బజాజ్ లో సిటీ వన్ టెన్ ఎక్స్ ఉంది అనమాట, two thousand twenty two model ఇది. అండ్ ఇది వచ్చేసి సిక్స్టీ థౌసండ్ ఉంది అండ్ స్లైట్ గా నెగోషియేట్ అవుతుంది అనమాట, ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ యమహాలో మనకి ఎఫ్జీ ఉంది అనమాట, two thousand twenty two sorry two thousand twenty twenty model ఇది జస్ట్. అండ్ ఇది వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి మనకి seventy eight thousand five hundred అయితే చెప్తున్నాము. సో స్లైట్ గా నెగోషియేట్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదు. Sorry eighty eighty four thousand five hundred చెప్తున్నాం, స్లైట్ గా నెగోషియేట్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదనమాట. దాని కండిషన్ అయితే చాలా బాగుంది అండ్ డెఫినెట్ గా అయితే అప్రోచ్ అవ్వండి కావాలనుకుంటే. అండ్ ఇవే కాదు అండ్ ఇవే కాదనమాట, ఇంకా స్టాక్ అయితే ఫుల్ గా ఉంది. సో ఇంకా మీకు గ్లామర్ చూపించలేదు, గ్లామర్ చూపిస్తాను ఒకసారి మైలేజ్ వెహికల్స్ లో. సో చాలా మంది అడుగుతా ఉన్నారు, old versions and latest versions కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. అండ్ ఏవైతే వెహికల్స్ చూపిస్తున్నానో సో ఇవే వెహికల్స్ అని కాదు, ఇంకా వెహికల్ వెహికల్ మనకి రొటేట్ అవుతూ ఉంటుంది. సో డెఫినెట్ గా ఏదైనా కావాలనుకుంటే మాత్రం కింద కామెంట్స్ లో మెన్షన్ చేయండి. అండ్ ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర చూసుకున్నట్టయితే గ్లామర్ ఎక్స్టెక్ ఉంది, two thousand twenty one model ఇది.
అండ్ ఇది వచ్చేసి మనకి sixty four thousand five hundred ఉంది. Just twenty thousand down payment లో మీకు వెహికల్ సొంతం చేసుకోవచ్చు, లేటెస్ట్ మోడల్. అండ్ అలా చూసుకుంటే two thousand twenty two model ఉంది, సారీ ట్వంటీ ట్వంటీ మోడల్ ఉంది, seventy two thousand five hundred. Plus ఇది బిఎస్ ఫోర్ కూడా ట్వంటీ ట్వంటీలో. అండ్ ఇది వచ్చేసి two thousand nineteen model sixty nine thousand five hundred ఉంది. And two thousand eighteen model ఇది సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. సో ఇది కూడా ఫిక్స్డ్ అయితే కాదు, స్లైట్ గా నెగోషియేట్ అవుతుంది. అండ్ తక్కువ డౌన్ పేమెంట్ వెహికల్ మీరు సొంతం చేసుకోవచ్చు. అండ్ మీరు అనుకోవచ్చు అరే డౌన్ పేమెంట్ ఎక్కువ పడుతుంది కదా అని చెప్పేసి, అండ్ లేదంటే ఫైనాన్స్ ఎక్కువ అవుతుంది అనేది, ఇదే ఎటు కాదు, ప్రాసెస్ వైజ్ మీకు జరుగుతుంది. అండ్ అన్నీ మీ కళ్ళ ముందే జరుగుతాయి అనమాట. ఏవి దాపుచ్చులు అలాంటివి ఏం లేవు. అండ్ ఎవరు నమ్మకండి, అలాంటి స్కామ్స్ ఏమైనా ఉంటే మాత్రం డెఫినెట్గా అయితే మీరు ఇవి కూడా వీడియో తీసి వైరల్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అండ్ అన్న తరపు నుంచి ఎవరైతే వస్తున్నారో సో వాళ్ళకు కూడా డిస్కౌంట్ అవుతూ ఉంటుంది. రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్ నుంచి ఎవరైతే వస్తున్నారో సో డెఫినెట్గా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ బెల్ ఐకాన్ మీద కంపల్సరీ అయితే క్లిక్ చేయండి రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్. అండ్ అందరికీ వచ్చేసి మనకి ఆదర్శ్ మోటార్స్ వచ్చేసి ఎర్రగడ్డలో ఉంటుంది, A C hospital beside metro pillar number వచ్చేసి నైన్ డబుల్ ఎయిట్ అనమాట. కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తే ఏదైనా డౌట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. అండ్ ఇన్స్టాలో ఐడి కూడా ఉంటుంది, ఆదర్శ్ మోటార్స్ డాట్ ఇన్ అని చెప్పేసి, ఏ డౌట్ ఉన్నా కాల్ అయితే చేయండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ మొత్తం దాంట్లోనే ఉంటాయి అనమాట. అండ్ వాచ్ చేస్తున్నందుకు thank you so much. జై హింద్.
సో ఇది గాయ్స్ వాళ్ళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యున్ కంటెంట్ ఉంటాము. సో వినోద్ అయితే మన కోసం ఎప్పుడు కూడా మంచిగా మంచి మంచి బండ్లు మంచి ప్రైజ్లు అయితే చెప్తా ఉంటాడు. వచ్చిన వాళ్ళకు కూడా మంచిగా రెస్పాన్స్ అయ్యి మంచి ప్రైజ్లు నెగోషియబుల్ చేసి ఇస్తా ఉన్నాడు అనమాట. మీరు కూడా రండి, మాట్లాడండి, వస్తే వినోద్ కలవండి, కలిసి మాట్లాడి ప్రైజ్ కొంచెం మాట్లాడు, బండి కండిషన్ అదన్నీ చూసుకొని తీసేసుకోండి, ఓకేనా?
రైట్, డెఫినెట్గా
సో ఇది వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right, thank you, thank you.
bye bye. వచ్చింది వీడియో మాత్రం.
<laughs>